ప్రభు పేరట shalom and praise the Lord. ప్రియులారా, ఈరోజు మీ కొరకు ప్రార్థన చేయడానికి దైవజనులుగా సిద్ధంగా ఉన్నాను. ఈరోజు నీవు చేసిన పనులకు ప్రతిఫలము రాక, ప్రయత్నాలకు ప్రయోజనము లేక జీవితంలో ఓడిపోయి నిస్సహాయ స్థితిలో నిస్పృహలో ఉన్నావా? ఆరోగ్యము బాగు పడడానికి తిరగని చోటు లేదు, ఆర్థికంగా బలపరచడానికి చెయ్యని పని లేదు, ఆనందంగా జీవించడానికి చెయ్యని ప్రయత్నాలు లేవు. చివరికి అంతా అయిపోయింది, నా జీవితంలో సాధించలేనేమో, ఉద్యోగము సంపాదించలేనేమో, పరీక్షలో పాస్ కాలేనేమో, ప్రమోషన్ రాదేమో, నాకు పెళ్ళి కాదేమో, పిల్లలు పుట్టరేమో, ఏమో అని బాధతో దిగులుతో జీవితంలో ఓడిపోయాను అని దుఃఖిస్తున్నావా? ఓడిపోయి ఉన్నావా? ఈరోజు మీ కొరకు ప్రార్థిస్తూ ఉన్నాను. మీ పట్ల భారము కలిగి బాధ్యతగా ప్రార్థన చేస్తున్నాను. దేవుడు మీ జీవితంలో గొప్ప అద్భుతం చేయాలని, విజయము ఇవ్వాలని ప్రార్థిస్తూ ఉన్నాము. నాతో పాటు ఏకీభవించండి, ఓ అద్భుతమైన విజయాన్ని పొందుకోండి. ప్రార్థన చేద్దాం. సృష్టికర్త అయిన దేవా, సర్వోన్నతుడా, సర్వ సృష్టికర్త, భూమి ఆకాశమును సృజించిన వాడా, మీకు వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాము నాయన. అయ్యా, ఇదిగో ఈ లోకంలో మీకు అసాధ్యమైనది ఏమియో లేదో, సమస్తము మీ ద్వారా కలిగినవి, కలిగినవి ఏవో అవి మీ ద్వారా కలిగినవి. కాబట్టి యేసయ్యా, మీరు వైద్యులకు పరమ వైద్యుడవు. ఏ రోగానికైనా నయం చేసే గొప్ప వైద్యుడవు. అయా, మీరు గొప్ప దేవుడవు. మనిషికి కావలసిన ప్రతిది కూడా ఇవ్వగలిగే గొప్ప సామర్థ్యుడవు. దేవా, మేము ప్రార్థిస్తూ ఉన్నాం. దేవా, ఇదిగో మేము అయా ఏకీభవించి ప్రార్థిస్తూ ఉన్నాం. సృష్టికర్త అయిన దేవా, మీకు వందనాలు. ఇదిగో ఈరోజు ఎవరైతే ఆరోగ్యంగా అల్లాడుతూ ఉన్నారో, ఎంత ప్రయత్నించినా ఆరోగ్యం కుదుట పడక ఆరోగ్యము లో ఓడిపోయి ఉన్నారో, నేను బాగు కానేమో, నా రోగం పోదేమో అని ఓడిపోయి ఉన్నారో, అయా యేసు నామములో అయా మీరు పొందిన దెబ్బల ద్వారా నీ బిడ్డలకు మంచి ఆరోగ్యము వచ్చునుగాక. మీరు వాక్కును పంపి వారు స్వస్థత పొందురుగాక. దేవా, వారిని బలపరచండి, స్వస్థపరచమని ప్రార్థిస్తున్నాం. ఎవరైతే ఆర్థికముగా అల్లాడుతున్నారో, ఎంతో ప్రయాసపడుతున్నారు, ఎన్నో పనులు చేస్తున్నారు, కానీ చేతిలో చెల్లి గవ్వలేక, కుటుంబాన్ని పోషించకుండా, పిల్లలకు సరైన భోజనము పెట్టకుండా, జీవితము సంతోషంగా జీవించకుండా ఎంతమంది ఆర్థికంగా ఇబ్బందిలో ఉండి అయా నలిగిపోతున్నారో, ఆర్థికంగా ప్రయాసపడుతున్నారు కానీ ఓడిపోతున్నారు. ఆర్థికంగా ఓడిపోతున్న వారి కొరకు ప్రార్థన చేస్తున్నాను. యేసయ్యా, ఇదిగో మీరు వారికి తోడై ఉండండి దేవా. మీరు అద్భుతముగా అయా వారికిచ్చిన చిన్న పనిలోనైనా నమ్మకముగా చేసి ఆ నమ్మకత్వము ద్వారా వారిని గొప్పవారిగా చేయమని ప్రార్థిస్తున్నాము. యోసేపును అయా ఏ విధంగా అయితే దీవించావో, ఉన్నత అధికారిగా మార్చావో, ఈరోజు నీ బిడ్డలు ఎవరైతే ఆర్థికంగా ఇబ్బందిలో ఉన్నారో, ఎవరైతే సమస్యలో సతమతమవుతున్నారో, వారికి ఇచ్చిన పనిలో నమ్మకంగా చేయడం వల్ల అయా ఇదిగో వారిని యోసేపు వాళ్ళ గొప్పగా దీవించి అనేక మందికి అయా చేతునిచ్చే వారిగా బ్లెస్ చేయమని ప్రార్థిస్తున్నాం. అయా ఆధ్యాత్మికంగా ఓడిపోయి ఉన్నారో, ప్రార్థన జీవితము లేక, వాక్య ధ్యానము లేక, సన్నిధి రాక, సహవాసము లేక, సాక్ష్యాన్ని పోగొట్టుకొని అయా ఇదిగో ప్రభా పాపములో పడి పాపం వల్ల వచ్చే సమస్య రోగాన్ని కొని తెచ్చుకుంటున్నారేమో, అయా వట్టి వారి కొరకు ప్రార్థిస్తున్నాం. ఆధ్యాత్మికంగా బలపరచండి, ఆధ్యాత్మికంగా ధైర్యపరచండి దేవా. మరలా ఇదిగో వారు మీ వైపు తిరిగి ఉన్నారు, వారిని దీవించండి. నీ రాకట కొరకు ప్రభా సిద్ధపరచండి, సాక్షులుగా నిలిపి వారు ప్రతి విషయంలో గొప్ప విజయం సాధించులాగున యేసు నామములో వారిని దీవించునుగాక అని ప్రార్థిస్తున్నాం. దేవా, ఎవరైతే ప్రభా శారీరకంగా సమాజంలో శత్రులో శత్రువైన సాతాను ఎదుట ఓడిపోయి ఉన్నారో అట్టి వారికి యేసు నామములో గొప్ప విజయము దయచేయునుగాక అని ప్రార్థిస్తున్నాం. ఉద్యోగము రాక, అయ్యా ప్రమోషన్ రాక ఓడిపోయానేమో అని ఉన్నవారికి యేసు నామములో అయ్యా అట్టి వారికి మీరు గొప్ప ఉద్యోగమును దయచేయండి. ప్రమోషన్ యేసు నామములో వారికి ప్రమోషన్ వచ్చును గాక అని ప్రార్థిస్తున్నాం. దేవా, ఉద్యోగములో ప్రయత్నిస్తున్నారు, సరైన ఉద్యోగము రాకుండా ఎన్నో ఖర్చు పెడుతున్నారు, ఎంతో మందిని కన్సల్ట్ అవుతున్నారు, కానీ అయా ఓడిపోతున్నారు. సరైన ఉద్యోగము అట్టి వారికి దయచేయండి. అయా ఉద్యోగం కొరకు ప్రయత్నాలు చేసే వారికి ఆ ప్రయత్నాలు విఫలము కాక అయా విజయము సాధించి చక్కని ఉద్యోగమును వారికి దయచేయండి, మంచి ప్రమోషన్ని దయచేయమని ప్రార్థిస్తున్నాను. యేసు నామములో వారికి ఆ గొప్ప ఉద్యోగమును, ప్రమోషమును, అయా చదువుల్లో మరి ఎదుగుదలో మంచి పరీక్షల్లో పాస్ కావలాగున బ్లెస్ చేయమని ప్రార్థిస్తున్నాం. అయా పెళ్లి కాక అయా ఎన్నో అయా ప్రయత్నాలు చేస్తున్నాం, పెళ్లి కావడంలా అయ్యా అబ్బాయి దొరకడంలా, అమ్మాయి దొరకడంలా అట్టి వారి కొరకు ప్రార్థిస్తున్నాం. అయ్యా పెళ్లి కాక అయ్యా ఇదిగో ఎన్నో ప్రయత్నాలు చేస్తున్నారు, కానీ యేసు నామములో వారికి సరి అయిన సహకారిని, సరి అయిన సహకారుడు యేసు నామములో వారిని ఏకపరచమని, అయ్యా మీరు ఏకపరిచినట్లయితే అయ్యా అది గొప్పగా ఆ కుటుంబంగా నిలబెట్టుమని ప్రార్థిస్తున్నాం. దేవా పిల్లలు కాక ఎన్నో ప్రయత్నాలు చేస్తున్నారు, ఎన్నో ఖర్చు పెడుతున్నారు, ఎక్కడెక్కడ తిరుగుతున్నారు, అయ్యా వాడని మందు లేదు, పిల్లలు కాలేక అయ్యా ఇదిగో ఉంటున్న ప్రతి ఒక్కరి కొరకు ప్రార్థిస్తున్నాం. అయ్యా ఇదిగో మీరు ఆ రోజు రాహేలును జ్ఞాపకం చేసుకున్నారు, ఆ రోజు ప్రభ సారాను జ్ఞాపకం చేసుకున్నారు. అయ్యా శరీరం మృతతుల్యం అయినప్పుడు కూడా అయ్యా ఇదిగో ప్రభా మీరు ఓ గొప్ప అద్భుతం జరిగించారు. అయ్యా గర్భఫలము యెహోవా ఇచ్చు బహుమానం అన్నారు. యేసు నామములో ఈరోజు ఎవరైతే పిల్లలు లేక ఉంటున్నారో అయా మీ బహుమానం దయచేయునుగాక అని ప్రార్థిస్తున్నాం. తండ్రి క్రమం చొప్పున జకరియా ఎలిజబెత్ తండ్రి నీ పరిచర్యలో వాడబడుతున్నప్పుడు వారి ప్రార్థన విన్న దేవా ఈరోజు నాతో కలిసి ప్రార్థన చేస్తున్నా అయ్యా అట్టి వారికి వారి క్రమముగా ప్రార్థిస్తుండగా, క్రమముగా పరిచర్యలో అయా పాల్పంపులు పొందుకుంటుండగా యేసు నామములో వారి ప్రార్థన వారి పరిచర్య జ్ఞాపకం చేసుకొని ఓ అద్భుతమైన గొప్ప బహుమానం దయచేయును గాక అని ప్రార్థిస్తున్నాం. అయ్యా ఇదిగో అద్భుతంగా దీవించండి, గొప్ప అద్భుతాలు జరిగించండి, అయ్యా గొప్ప ఆశ్చర్యకార్యములు జరిగించండి. ఎవరైతే ప్రభు ఏడుస్తూ, ఎవరైతే ప్రభు దుఃఖముతో గాబర పడుతూ తొందరపడుతూ అయ్యా చేస్తున్న ప్రతి ఒక్క ప్రయత్నాల్లో ఓడిపోయి, చేస్తున్న పనుల్లో ఓడిపోయి, చేస్తున్న ఆలోచనలో తారుమారై ఇబ్బందులు పాలవుతున్నారు. కష్టపడుతున్నారే కానీ కష్టానికి తగ్గ ప్రతిఫలము లేదు. అయ్యా ఇదిగో పని చేస్తున్నారే కానీ పనికి తగ్గ ప్రయోజనం లేదు. దేవా ఎదుగుదల లేదు, ఓడిపోతున్నాం, ప్రతిరోజు ఓడిపోతున్నాం, ప్రతి ఘడియ ఓడిపోతున్నాం. ఓడిపోతూ అయ్యా ఇదిగో ప్రభ దుఃఖంలో ఉన్న వారి కొరకు ప్రార్థిస్తున్నాం. వారి చదువులో ఓడిపోయినా, స్టడీలో ఓడిపోయినా, ఉద్యోగంలో ఓడిపోయినా, పిల్లలు లేక ఓడిపోయినా, పెళ్లి కాక ఓడిపోయినా, అయ్యా ఇంకా ఎవరైతే ప్రభ ఆర్థికంగా ఓడిపోయినా, ఆరోగ్యంగా కుదుట పడక ఓడిపోయినా వారందరి కొరకు ప్రార్థిస్తున్నాం. యేసు నామములో వారి వారి యొక్క సమస్యలో సమాధానం వచ్చునుగాక అని ప్రార్థిస్తున్నాం. వారి కలిగి ఉన్న అయా ఆ ఆటంకాలను దేవా ఆశీర్వదించునుగాక అని ప్రార్థిస్తున్నాం. వారికి ఉన్న సమస్యలను దేవా ప్లీజ్ సమాధానంగా మార్చునుగాక అని ప్రార్థిస్తున్నాం. దేవా మీరు కార్యములు జరిగించండి దేవా, మీకు అసాధ్యమైనది ఏమీ లేదు. ఈరోజు భయపడుచు ఉన్నారు, అయ్యో నా వల్ల అవుతుందో కాదో, అయ్యా నా వల్ల జరగదేమో అని భయముతో ఉన్న వారిని యేసు నామములో వాళ్ళు బలపరచండి దేవా. ఆ రోజు గిద్యోను బలపరిచినట్లుగా గిద్యోను పరాక్రమ పరాక్రమము గలవాడా, ఎస్ అని అతను బలపరిచినట్టుగా ఈరోజు బలహీనులను బలపరచండి, భక్తిహీనులను భక్తితో మార్చండి అయా. అదే రీతిగా గొప్ప భవిష్యత్తును వారికి దయచండి. ప్రతి దినము నీ అందు ఆనందించే గొప్ప సమయమును కేటాయించే గొప్ప శక్తి దయచండి. ప్రార్థన సమయమును దయచండి అయా. నీ వాక్యము ద్వారా మాట్లాడుటకు సహాయం చేయండి. గొప్ప కార్యం జరిగించండి దేవా. వారి జీవితంలో అనేక మంది దీవెనకరంగా ఉండాలి. వారి జీవితంలో అనేక మందికి ఆశీర్వాదకరంగా ఉండాలి. వారు బ్లెస్ అయ్యి, వారు ఆశీర్వదించబడి, వారు మరొక్కరి కొరకు ప్రార్థన చేసి మరొక్కరి కొరకు అయా సొంత కార్యములే కాక ఇతరు కార్యాలు కూడా చెయ్యులాగున వారిని దీవించండి, వారిని ఆశీర్వదించండి దేవా. మీకు వందనాలు అయా. ఏదైతే వారు కొదవతో ఉన్నారో, కొరవతో ఉన్నారో తండ్రి ప్రభు అయిన యేసుక్రీస్తు మహిమలో వారి అవసరాలు తీర్చునుగాక అని ప్రార్థిస్తున్నాం దేవా. మీరు బ్లెస్ చేయండి దేవా, మీరు ఆశీర్వదించండి దేవా. నీ కుమారులకు ఏదైతే కొరతగా ఉందో యేసు నామములో అది వారికి మీరు దయచేయును గాక. మీరు దయచేసి ఉన్నందుకు స్తోత్రాలు. మీరు సమాధానం ఇవ్వబోతున్నందుకు వందనాలు. వారి జీవితంలో గొప్ప కార్యములు జరిగించబోతున్నందుకు వందనాలు. మేము ప్రార్థిస్తున్నాం, మీరు గొప్ప కార్యము చేస్తారని నమ్ముచున్నాం. మీకు సాక్షిగా జీవిస్తూ అయా బ్రతికిన మున్నాళ్ళు అయా ఇదిగో నీ ఎదుట నమ్మకంగా జీవించే అయా అనేక మందికి దీవెనకరంగా ఆశీర్వాదకరంగా నీ బిడ్డలను మార్చమని, ఈ ప్రార్థన వింటున్న ప్రతి ఒక్కరిని బ్లెస్ చేయమని ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాం. Thank you Lord. మా ప్రార్థనకు సమాధానం వస్తుందని, ప్రార్థనకు అద్భుతమైన అయా ఇదిగో ప్రతిఫలం వస్తుందని నమ్ముచున్నాం. అయా నీ వాక్యం సెలవిచ్చినట్టుగా విశ్వాస సంబంధమైన ప్రార్థన గొప్ప అద్భుతం జరుగుతుందని అయా మీరు సహాయం చేయండి దేవా. ప్రతి ఒక్కరిని బ్లెస్ చేయమని మమ్మల్ని చేతికి అప్పగిస్తూ తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామములో ఈ ప్రార్థన వేడుకొని సమర్పించుకుంటున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. Thank you అండి. ఖచ్చితంగా మీ కొరకు ప్రార్థన చేశాం, మీ కొరకు ప్రార్థన చేస్తూనే ఉంటాం. మీరు గొప్ప ఆశీర్వాదాలు, గొప్ప సమాధానాలు పొందుకుంటారు. మీరు ఉన్న చోటనే ప్రభుకు నమ్మకస్తులుగా, ఇతరులకు ప్రయోజనకరులుగా మీరు దీవించబడాలి, ఆశీర్వదించబడాలి. అది దేవుని చిత్తమై ఉంది. Thank you. God bless you.